వేమన శతకంలో భాగంగా మరో పద్యాన్ని చూద్దాం. నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగుబట్టు బయట కుక్క చేత భంగపడు స్థాన బలిమిగాని తన బలిమి కాదయా విశ్వదాభిరామ వినురవేమా, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం ద్వారా మనకి వేమన ఏం చెప్పదలుచుకున్నారంటే, నీళ్లలో అంటే జలచరాలు అంటే జలంలో జీవించేవి ఈ ఏదైతే మొసలి ఉందో, ఈ మొసలి ఎవరినైనా చాలా ఏనుగు చాలా పెద్దగా ఉంటుంది, ఏనుగును కూడా అటాక్ చేయగలదట ఎక్కడ నీటిలో ఉన్నప్పుడు. కానీ బయటకు వచ్చింది, అది భూచరంగా వచ్చినప్పుడు అక్కడ కుక్క అరుస్తున్నప్పుడు కుక్కకు కూడా భయపడి పారిపోతుంటుంది. మరి నీళ్ళలో అంత శక్తి సామర్థ్యాలు ప్రదర్శించినటువంటి మొసలి ఎందుకు బయట అలా చేయలేకపోయింది అంటే, స్థాన బలిమి కానీ తన బలిమి కాదయ్యా. స్థానబలం ఉన్నప్పుడు మన చుట్టూ మన బంధువులు, మిత్రులు, మన సన్నిహితులు, హితులు ఉంటే మనం చాలా గట్టిగా మాట్లాడచ్చు, ఫైట్ చేయొచ్చు. ఒకవేళ మనం వేరే ఊరికి వెళ్ళినప్పుడు మన ముందు ఏదైనా ఇబ్బంది పరిస్థితి ఏర్పడినప్పుడు అక్కడ మనం గట్టి గట్టిగా మన ఊళ్ళో మనకున్న సామర్థ్యాన్ని అక్కడ ప్రదర్శించే ప్రయత్నం చేస్తే వాళ్ళు ఎవరు గుర్తించకపోగా మనం అవమానపడే అవకాశం ఉంటుంది. అంటే మన స్థానంలో మనం ఉన్నప్పుడు చాలా బలం ఉంటుంది, లేకపోతే చాలా ఇబ్బంది పడతామని చెప్పడమే వేమన గారి యొక్క ప్రధాన యొక్క ఉద్దేశం. Thank you very much.